మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా, సైంటిఫికల్గా కూడా ఏకాదశి తిథికున్న ప్రాధాన్యత అంతా ఇంత కాదండోయ్. ఒక ఏడాది పాటు 24 ఏకాదశుల్ని పాటించి మానసిక శారీరక రుగ్మతల నుంచి బయటపడ్డ వాళ్లని వేలల్లో చూపించొచ్చు. అందులోనూ కొన్ని విశేష మాసాల్లో వచ్చేటువంటి ఏకాదశి, ద్వాదశి తిథులకైతే పవర్ ఇంకా ఎక్కువ. అటువంటిదే నవంబర్ 1 ఈ 2025లో శనివారంతో కూడుకున్నటువంటి కార్తీక ఏకాదశి లేదా ఉత్థాన ఏకాదశి, ఆ వెంటనే క్షీరాబ్ది ద్వాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారట. అందుకే ఈ రోజుకు అంత ప్రాధాన్యత. అందులోనూ పరమశివుడికి ఇష్టమైన కార్తీకం కావడంతో దామోదరుడిగా కొలిచే వారి సకల అభీష్టాలు నెరవేరుతాయని ప్రతీతి. ఈ రోజున చేసేటువంటి ధ్యానం, జపతపాలు, దానాలు, ధర్మాలు, నదీ స్నానం, దీపారాధన, దైవారాధన, పురాణ పఠనం ఏదైనా 1000 అశ్వమేధ యాగాలు.